నమస్కారం. ఈరోజు మనము శ్రీ షిరిడీ sai baba తమ భక్తులకు ఉపదేశించినటువంటి ఏకాదశ సూత్రములు ఏంటి అనేవి ఈ వీడియోలో మనము చూద్దాము. శ్రీ సాయిబాబా ఏకాదశ సూత్రములు. షిరిడీ ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారము. ఆర్తులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామాయి ప్రవేశమునరించినంతనే సుఖ సంపదలు పొందగలరు. ఈ భౌతిక దేహానాంతరము నేను అప్రమత్తుడను. నా భక్తులకు రక్షణ నా సమాధి నుండే వెలువడును. నా సమాధి నుండియే నా మానుష్య శరీరం మాట్లాడును. నన్నాశ్రయించిన వారిని శరణుజొచ్చిన వారిని రక్షించుటయే నా కర్తవ్యము. నా యందు ఎవరి దృష్టి కలదో వారి యందు నా కటాక్షము ఉండను. మీ భారములు నాపై పడవేయుడు, నేను మోసెదను. నా సహాయమును గాని నా సలహాను గాని కోరిన తక్షణమే ఒసంగెదను. నా భక్తుల ఇంట లేమి అను శబ్దము పొడచూపదు. నా సమాధి నుండియే నేను సర్వకార్యములను నిర్వహింతును. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.